హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ తిరుపతిలో స్టార్ట్ అయింది. చాలా అన్నీ ఉన్నాయి, చూడాలే కానీ, డబ్బు ఉండాలే కానీ, కొనాలే కానీ, ఎంజాయ్ చేయాలే కానీ. ఓకే, ఎందుకు చూస్తున్నారు? త్వరగా వెళ్ళండి బాబు, వెళ్ళి చూడండి. ఎగ్జిబిషన్లో ఏమైనా కొనచ్చు, మనీ ఉంటే చాలు, ఏం కొనాలన్నా మన ఇంటికి వచ్చేస్తాయి. ఓకేనా? మేము వెళ్ళాము, మీరు వెళ్ళండి. తిరుపతిలో ఉన్న మనం పోకపోతే ఎట్టు చెప్పు? ఎగ్జిబిషన్ చూడాలి కదా, ఎవరికైనా ఉంటుంది కదా, జైంట్ వీల్ ఎక్కాలి కదా. పిల్లలకి సరదా, హ్యాపీ, వాళ్ళకి అన్నీ ఉన్నాయి దీంట్లో. వెళ్ళి ఒకసారి మీ పిల్లల్ని మీరు వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయండి. చాలా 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 బాగుంది. త్వరగా వెళ్ళండి, అన్నీ కొనేయండి పైసలు పెట్టి. మంచిగా తినాలనుకున్న వాళ్ళు సిప్స్ చాలా బాగుంది, మేము తిన్నాం, మీరు తీసుకోండి. ఓకే, అక్కడ ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేయొచ్చు బాబు, చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళాలి ఎగ్జిబిషన్ అంటేనే. ఓకే, సింగిల్గా వెళ్ళే వాళ్ళు వేస్ట్. ఫ్యామిలీతో వెళ్ళారనుకో మంచిగా తీసుకొని తింటాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, సరదాగా ఉంటుంది, సరదా సరదా సరదాగా ఉంటుంది. అలాగే ఒక లైక్ కొట్టండి బాబు. Okay, bye bye.